మంచి మెజార్టీ ఇవ్వటం అయితే జరిగింది. దాని మీద బాధ్యత ఇంకా పెరిగింది అని చెప్పి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. కొత్తపేట నియోజకవర్గంలో మీరు ఇందాక అంటే చెప్తూ అన్నారు సోదరుని నగ్గించారు అని చెప్పి. సోదరుడు అనేది ఓకే, అంతవరకు మా సోదరుడే. కానీ జనసేన పార్టీ ఒక ఇన్ఛార్జిగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలకు కట్టుబడి పూర్తి స్థాయిలో ఈ కూటమికి మేము మద్దతు ప్రకటించడం కూడా జరిగింది. ఒక అద్భుతమైన విజయం సాధించాం. మాకు ఇంకా బాధ్యత పెరిగిందని అనుకుంటున్నాం. ఇదే సయోధ్యతో మా కూటమి కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం మంచి అభివృద్ధి చెందేటట్టుకు మేమందరం కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు రాష్ట్రంలో ఆ, మీరు పది సంవత్సరాల నుంచి కష్టపడ్డారు. అలాగే కూటమి తరపు నుంచి మీకు సీట్ ఇక్కడ మిస్ అయింది. మీకు సీట్ ఇచ్చుంటే అంతకన్నా మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని మీ అభిమానులు అందరూ అనుకుంటున్నారు. ఇటువంటి తరుణంలో రాష్ట్ర అధిక అధినాయకత్వం కానీ ఎన్డీఏ కూటమి కానీ కానీ మీకు ఏదైనా ఆ, మంచి పోస్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏదేమైనా అక్కడ కూటమి కట్టడంలో పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర వహించటం, దాని మీద ఒక నాలుగు మెట్లు దిగి ఆయన కూటమి కలవడానికి ప్రయత్నం చేయడంలో కొత్తపేట నియోజకవర్గ సీట్ అయితే మిస్ అయింది వాస్తవమే. కానీ మేము మట్టుకి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏ దాసే ఆదేశిస్తే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సీట్ ఇవ్వలేదు అనే కొంత బాధ ఉన్నా కానీ మా అధ్యక్షుల ఆదేశాలకు కట్టుబడి మేము పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా పనిచేస్తాం. భవిష్యత్తులో మా అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకుని మాకు ఏ అవకాశాలు కల్పించి మమ్మల్ని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళినా కూడా మేము సిద్ధపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
అలాగే ఇప్పుడు రాష్ట్రంలో చిన్న ఇబ్బంది ఉందండి రైతుల దగ్గర నుంచి. ఆ ఇబ్బంది ఏంటంటే ఇంచుమించు జ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అది ఎలక్షన్ ముందు కొనుగోలు చేసిన ధాన్యానికి ఇప్పుడు కూడా ధరలు ఇవ్వలేదు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి మీ పార్టీ తరపు నుంచి ఏమన్నా చేస్తున్నారా లేదా?
మా జనసేన పార్టీ మినిస్టర్స్ అయితే ఇంకా నెల పూర్తి అవ్వకపోయినా ప్రమాణ స్వీకారం పది రోజుల నుంచే కా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే యాక్టివేట్ అయిపోయారు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ పూర్తి స్థాయిలో ప్రజలతో ఉంటూ ప్రజావాణి నుంచి చేస్తూ సమీక్షలు జరుపుతూ ప్రతి ఆయన ఉన్న శాఖలన్నింటి మీద కూడా పట్టు సాధించుకోవటం, ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా మా నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉంటూ ఆయన ఛార్జ్ తీసుకున్న రోజే తెనాలిలో కూడా ఈ కోట సివిల్ సప్లై సప్లైలో వెయిట్ లాస్లు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి గొడౌన్స్ ఆయనే స్వయంగా వెళ్ళి పరిశీలించి ఆ గొడౌన్ సీజ్ చేయడం జరిగింది. అయితే నిన్నటి రోజు కూడా కాకినాడ రావటం, కాకినాడలో ఈ రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారు, దోషిస్తున్నారు ప్రజల సొమ్మునని చెప్పి కాకినాడ శాసనసభ్యుడికి సంబంధించిన అనుచరులు చేస్తున్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మా పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ గారు స్వయంగా గోడౌన్స్కి వెళ్ళి గత రెండు రోజులుగా అయితే పదమూడు వేల టన్నులు సీజ్ చేయించడం జరిగింది రేషన్ బియ్యం, దొంగ బియ్యాన్ని. అంటే ప్రజల్లోకి మా జనసేన పార్టీ తరఫున ఉన్న మంత్రులు కానీ నాయకులు కానీ ఎంత స్పీడ్గా పనిచేస్తున్నారు ఇదో ఉదాహరణ. ప్రజలకు ఎంత న్యాయం చేస్తారు. అదేవిధంగా నిన్న మేము మా మంత్రి గారు మనోహర్ గారు వస్తే మేము కూడా కలిసి కోనసీమలో రైతులకైతే గత మూడు నెలలుగా ఎక్కడ డబ్బులు వేయలేదు, ప్యాడీ రైతులకి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ అని తెలియజేస్తే వెంటనే వారు స్పందించి నాలుగైదు రోజుల్లో నేను ఆ డబ్బులు కూడా వేయిస్తాను, రైతులకు ఏమి ఇబ్బంది లేకుండా నేను చూస్తానని చెప్పి వారికి విన్నవించిన వెంటనే వారు కూడా హామీ ఇవ్వటం, వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం మా మంత్రివర్యులకి. అయితే ప్రజలకు కూడా ప్రజల కోసం వచ్చిన పార్టీ, ప్రజల సేవ సేవ చేయడానికి వచ్చిన పార్టీ జనసేన పార్టీ అని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన మా నాయకులందరూ కూడా ఈ రకంగా ప్రజల్లోకి వెళ్తాం, మాకు కూడా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో జనసేన పార్టీ చాలా బలంగా ఉంటుంది. ఏదైనా మా అధ్యక్షుల ఆదేశాలు కట్టుబడి మేము అందరం ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.